తెలిసి తెలిసి చేశాను ఘోరమైన పాపమును, నీ మాట వినకుండా దారి తొలగినాను. తెలిసి తెలిసి చేశాను ఘోరమైన పాపమును, నీ మాట వినకుండా దారి తొలగినాను. నేనెంతో దౌర్భాగ్యుడను యేసయ్యా, నేనెంతో మూర్ఖుడను యేసయ్యా, నేనెంతో దౌర్భాగ్యురాలను యేసయ్యా, నేనెంతో మూర్ఖురాలను యేసయ్యా. అర్హత లేదు, యోగ్యత లేదు, దోషిని నేనయ్యా, కరుణించరావయ్యా. నీతి లేదు, భ్రాంతి లేదు, పాపిని నేనయ్యా, కరుణించరావయ్యా. ప్రభువా, చేసిన తప్పులు ఎన్నో నాకు తెలుసు, నీకు తెలుసు. చేసిన పొరపాట్లు ఎన్నో నాకు తెలుసు, నీకు తెలుసు. ఎన్నిసార్లు దారి తొలగిపోయాను అది నాకు తెలుసు, నీకు తెలుసు అయ్యా. మూడో కంటికి తెలియకుండా నేనేం చేశానేమో కానీ నీ దగ్గర మాత్రం దొరికిపోయానయ్యా అని చెప్పి ప్రార్థన చేద్దాం. దేవునికి వాక్యం చదువుదాం రండి. యోబు గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. నాకు ఉపదేశం చేయుడి, నేను మౌనినై ఉండెదను. ఏ విషయమందు నేను తప్పిపోతినో అది నాకు తెలియచేయుడి. ఏ విషయంలో తప్పిపోయానో తెలియజేయండి అంటున్నాడు. దేవునికి అడగాలి మనం, ప్రభువా నేను ఏ ఏ విషయములలో తప్పిపోయి ఉన్నానో నాకు తెలియజేయి ప్రభువా అని. మీరు అనుకోవచ్చు, నేను ఎక్కడ తప్పిపోలేదండి, తిన్నగా ఉన్నాను, సూటిగా ఉన్నాను, తేటగా ఉన్నానండి, లైన్ లోనే ఉన్నానండి, లైన్ గాడి తప్పిపోవట్లేదని అనుకోవచ్చు. కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసునా? యాకోబు పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం. యాకోబు పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం బాగా వినాలి. అనేక విషయములలో మనమందరము తప్పిపోవుచున్నాము. ఎక్కడంటండి చెప్పండి, ఎక్కడ? అనేక విషయములలో మనమందరము, పౌలు గారు తనను కూడా, అంటే యాకోబు గారు తనను కూడా కలుపుకొని చెప్తాం, మనమందరము తప్పిపోతున్నామట. వినాలి జాగ్రత్తగా. అందరము తప్పిపోతున్నాము. ఒకటి కాదు, రెండు కాదు, అనేక విషయాల్లో తప్పిపోతున్నాం మనం.
కాబట్టి తప్పిపోయింది, ఇప్పుడు దారి తప్పిపోయింది, ట్రైన్ పట్టాలు తప్పిపోయింది అంటే అర్థం ఏంటి? ట్రైన్ ఏమైనట్టు? ఏమైంది చెప్పండి? దారి తప్పింది అంటే అర్థం ఏంటి? పాడైందనే కదా దాని అర్థం, అవునా కదా? క్రాస్ అయింది అంటారు. విమానం క్రాస్ అయిపోయిందంటే వెళ్ళవలసిన తోవ నుంచి పక్క తోవకి వెళ్ళిపోయిందంటే అక్కడ ప్రమాదం జరిగిందని అర్థం. ఇక్కడ బైబిల్ ఉంటుంది, అనేక విషయాలు మనము అందరము కూడా తప్పిపోతున్నాము అన్నాడు. ఎలా తప్పిపోతున్నామో మనం తెలుసుకోవాలట. మనం ఎట్లా తప్పిపోతున్నాం, ఏ ఏ విషయాలు తప్పిపోతున్నాం? ప్రార్థించే విషయంలోనా, ఆజ్ఞలు పాటించే విషయంలోనా, దేవుని నడిపింపు విషయంలోనా, ఎక్కడెక్కడ తప్పిపోతున్నాం? మనం ఎప్పుడు పక్కవాడు అలా తప్పాడు, వీడు తప్పాడు, వాడు తప్పాడు అనేది చూస్తాం తప్ప మనం ఎక్కడ గాడి తప్పిపోతున్నా మనకు తెలియట్లేదు. కానీ బైబిల్ ఏమంటుంది తెలుసా? మరొక మాట చదువుదాం. కీర్తనలు పంతొమ్మిది వచనము పన్నెండులో చూస్తే, తన పొరపాటును కనుగొనగలవాడు ఎవడు? అంటే నీలో పొరపాటు ఏముంది, నువ్వు ఎక్కడెక్కడ తప్పిపోయావో, ఎక్కడెక్కడ దేవుడి మాటలు ధిక్కరించి తిరిగావో నువ్వు జ్ఞాపకము చేసుకో అంటున్నాడు. నువ్వు ఎలా తప్పిపోయావో, ఎక్కడ తప్పిపోయావో, ఎందుకు తప్పిపోయావో తెలుసుకో అంటున్నాడు. తన పొరపాటును కనుగొనగలవాడు ఎవడు? క్వశ్చన్ మార్క్ ఇచ్చాడు అక్కడ. ఎవడు? నాలో తప్పు ఉంది కదా, నేను తప్పిపోయాను కదా, ఫలానా విషయంలో తప్పిపోయాను, మాటలో తప్పిపోయాను, చేతులు తప్పిపోయాను, క్రియలో తప్పిపోయాను, నీతిలో తప్పిపోయాను, పరిస్థితుల్లో తప్పిపోయాను, దేవునికి ఇచ్చే విషయంలో, దేవుని సేవ చేసే విషయంలో, సువార్త విషయంలో, సంఘం విషయంలో, ఇతరులకు చెప్పే విషయంలో, ఎన్ని ఇలా చెప్పుకుంటే ఎన్ని ఎన్ని విషయంలో తప్పిపోతున్నా నీవు ఇక్కడ తన పొరపాటును తెలుసుకొనగలవాడెవడు? నేను రహస్యంలో చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషిగా ఎంచును. చూసారంటే ఎంత మాట ఇది? మీకు అర్థమైంది ఏమైనా? ఏమంటున్నాడు ఇక్కడ? పొరపాటును కనుగొనవాడు ఎవడు? తన పొరపాటు, నువ్వు చేసిన తప్పు నీకు తెలియకపోవచ్చు. అందుకు దేవుని వాక్యం చెప్తుంది తెలిసిన, నీ పొరపాటు నువ్వు కనుగొనలేవు, కానీ పొరపాటుని తప్పులు ఎత్తి చూపించి నీకు సరిచేసేవాడు ఒకడున్నాడు, ఆయన దేవుడు. కాబట్టి ఆ దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థించేటువంటి వ్యక్తి అయి ఉండాలి. చూడండి మరొక మాట, కీర్తనలు తొంభై వచనం ఎనిమిది చదువుతున్నాను. మా దోషములను నీవు నీ ఎదుట నుంచుకొని ఉన్నావు, నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నావు. అబ్బా, ఎంత భయంకర మాట తెలిసినది. మా రహస్య పాపములు దేవుని దగ్గర కనబడుతున్నాయట. నువ్వు దాక్కుని చేసిన ప్రతి దాగుడు మూత కార్యక్రమాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు ఈ మాట.
మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు. దేవుడిట మనం చేసిన దోషాలు, తప్పులు, మిస్టేక్లు, పొరపాట్లు అన్నీ కూడా ఆయన దగ్గర ఉన్నాయట. అర్థమవుతుందా? ఎక్కడెక్కడ తప్పిపోయామో అప్పుడప్పుడు అంటున్నా, దారి తప్పిపోయింది, గాడి తప్పిపోయింది, నీతి తప్పిపోయింది అనే మాటలు మనం వింటుంటాం. నీతి తప్పి తిరిగిన వాళ్ళు ఏమండి, లేకపోతే ఇల్లు తప్పిపోయింది అంటుంటారు, లేకపోతే కుటుంబం నుంచి తప్పిపోయింది అంటుంటారు. అంటే దాని అర్థం ఏంటి? తిన్నగా వెళ్ళవలసినారు, వంకరగా వెళ్ళారని దాని అర్థం. నువ్వు ఎన్ని డొంక తిరుగుడు తిరుగుతున్నావో, ఎలాగున్నావో అది నీకే తెలుసు, దేవునికే తెలుసు, పక్కవాడికి తెలుసు. కొంతమంది ఎలా చేస్తారంటే మూడో కంటికి తెలియకుండా చేస్తారు. ఎలా చేస్తారంటే మూడో కంటికి తెలియకుండా చేస్తారు. ఇంకొక డైలాగ్ మీరు వినే ఉంటారు, ఏది చేసినా చేయాలి కానీ చేతికి మట్టి అంటకుండా చెయ్యాలి. ఎలా చేయాలట? చేతికి మట్టి అంటకుండా చేయాలంట. పిల్లి అనుకుంటుందట, కళ్ళు మూసేసి ఓహో నాకెవరు చూడట్లేదని కళ్ళు మూసి పిల్లి పాలు తాగేస్తుందట. నీ కళ్ళు నువ్వు మూసుకుని నువ్వు తాగేస్తా, పక్కడు చూడకుండా ఉంటాడా? మళ్ళీ చేస్తాడు. నువ్వు కళ్ళు మూసేసుకుని సారా తాగ తాగేస్తున్నా రెండోసార్లు మూడోసార్లు, పక్కన నాకెవరు చూడలేదా, నీ కళ్ళు నువ్వు మూసుకుంటే ఎట్లా ఉంటుంది తెలుసా? నీవైతే మూసుకో, పక్కడు కళ్ళు మూయలేదు కదా. అర్థమైంది. ఒకడు బార్ షాప్లో ఇక్కడ నిలబడ్డాడు అనుకోండి, ఒక బాటిల్ ఇవ్వండి అన్నాడు. బాటిల్ టకా టకా టక్కమని ఓపెన్ చేసి గడగడ తాగేస్తూ ఉన్నాడు, కళ్ళు మూసి తాగేస్తున్నాడు. అంత మాత్రాన ఈయన కళ్ళు అయితే మూసాడు కానీ పక్కవాడి కళ్ళు తెరవబడి ఉన్నాయి కదా, కనబడకుండా ఉండలేదు. అదే ఇక్కడ చెప్తున్నాడు, తన పొరపాటును కనుగొనగలవాడు ఎవడు? ఇక్కడ దేవుడట రహస్య పాపములన్నిటిని ఉంచాడట నీ ముఖ కాంతిలో. రహస్య పాపములు కనబడుతున్నవి, గుర్తుపెట్టుకోండి. ఎన్నిసార్లు దారి తప్పిపోతున్నావో, ఎన్నిసార్లు మాట తప్పిపోతున్నావో, దేవుడు అంటున్నాడు నీ రహస్యంగా చేసిన ప్రతి తప్పిదాలు ఆయన చూస్తూనే ఉన్నాడు. అర్థమైందా? ఎన్ని తప్పులు చేసినా దేవుడు క్షమిస్తాడులే అనుకునేటువంటి వారు కొంతమంది ఉంటారు. కానీ బైబిల్ ఏమంటుంది తెలుసునా? నీ రహస్యములు ఆయనకు తెలుసు. అందుకే కీర్తన గ్రంథంలో నూట ముప్పై కీర్తనలో మరో మాట రాయబడింది, అది కూడా చదవండి ఒకసారి మీకు అర్థం కావడానికి. ఎందుకంటే ఈ రోజులో అనేక మందికి సత్యం తెలియదండి. ఇది తెలుసుంటే కనుక వారు దేవుడి మీద ఎంత భక్తి భావంతో జీవించాలో జీవిస్తారు. ఈ మాటలో ఉన్న భావాన్ని మీరు అర్థం చేసుకోండి. నూట ముప్పై కీర్తన అందరు తెరవండి, మూడో వచనము, నాలుగో వచనము, ఐదో వచనం చదువుతాం. యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల అన్నాడు. ప్రతిసారి తప్పిపోయిన దాన్ని దేవుడు కనుక మనసు పెట్టుకుని నిలదీస్తే, మనకు అర్థమవడానికి మాట చెప్తున్నాను, దేవుడు అన్ని తప్పులు పట్టి నిలబెడితే నెల రోజుల్లో, వారం రోజుల్లో నువ్వు చేసిన తప్పిదాలు, పొరపాట్లు అన్ని కనుక దేవుడు పట్టుకుంటే, లేకపోతే సంవత్సరం మొదలుకొని సంవత్సరం అంతమయ్యేంత వరకు నీ చూపులతో, నీ చేతలతో, నీ క్రియలతో, నీ ప్రవర్తనతో చేసిన ప్రతి తప్పిదములను ఆయన కనిపెట్టి చూచితే అంటున్నాడు. కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలవగలడు? ఒక్కడు కూడా నిలబడలేడు ప్రియులారా. నిజంగా చెప్పాలంటే దేవుడు కనుక ప్రతి పాపాన్ని పిన్ టు పిన్ కనుక పట్టుకున్నాడు అనుకోండి, ప్రపంచంలో ఒక్కరు కూడా నిలబడలేరు. అందుకని చెప్పి తన పొరపాటును కనుక్కోవాలంటున్నాడు. నీ పొరపాటు నీకే తెలుస్తుంది, నీ మిస్టేక్ ఎక్కడ చేసావో. హలో, బాగా అర్థం చేసుకోండి, బాగా అర్థం చేసుకోండి. నీ పొరపాటు ఏమిటో నీకే తెలుస్తుంది, నీ తప్పు ఏమిటో నీకే తెలుస్తుంది, నువ్వెక్కడ తప్పిపోయినావు నీకే తెలుస్తుంది, పక్కవాడికి తెలియదు. పక్కవాడికి నువ్వు మాయ చేయవచ్చేమో, కంటపడకుండా మట్టి అంటకుండా నువ్వు చేసేస్తావేమో, కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు. అర్థమైందండి? ఒక దినాన్ని శ్రీకాకుళం ప్రాంతంలో దైవజనుడు చెప్పిన మాట విన్నాను, మీకు మీరు కూడా విన్నారేమో. భార్య అక్రమ సంబంధం పెట్టుకొని భర్త కంటబడిపోయినప్పుడు, ఆయన ఈయన ఎలాగో మా యొక్క ఆగడాల్ని కానివ్వటం లేదు, ఇతను ఏదో రకంగా చేసి చంపేయాలని చెప్పి ప్రియుడు తాను ఇద్దరు కలిసి భర్తకు చంపేసి ఏదో మత్తు మందుల్లో ఏదో కలిపేసి ఆయన మత్తుగానే ఉంటుండగానే ఒక ఇంత పొడవాటి మేకు తల మీద పొడిచిందట. తీసుకెళ్ళిపోయి వెనక పక్క కొట్టేసి అంత ఒక నాలుగైదు ఇంచులు చీల అంటారు దాన్ని, చీల మేకులు అంటారు. అంత పొడవుది కొడితే అంట అది ఎక్కడ ఇక్కడ దాకా దిగిపోయిందంట లోపల. అదేం చేసింది, దెబ్బకి ఆయన మత్తుకున్నాడు కదా, మత్తుకున్న వ్యక్తికి అలాగా తల మీద కొట్టినప్పుడు కిందికి దిగిపోయింది, ఆయన చచ్చిపోయాడు. వెంట వెంటనే ఆమె కీళ్ళు లాంటివి తీసుకొచ్చి పూసిందట, రక్తం బయటికి రాకుండా. చూడు ఎంత తెలివితేటలో, అది కీలు పూసేసి జుట్టుని ఎలాంటి అలా చేసేసి కొంచెం కూడా డౌట్ రాకుండా నోట్లో నుంచి ముక్కు నుంచి వచ్చిన రక్తాన్ని కూడా శుభ్రంగా తుడిచేసి ఏజ్ టీజర్ చచ్చిపోయాడని ఏడవడం మొదలెట్టిందట. మరి పక్క వాళ్ళు మరి ఏం చేద్దాము అలాగా, మరి ఆయన అప్పుడప్పుడు డ్రింక్ చేసేటువంటి వాడు కదా, పాపం చనిపోయాడు అనుకొని వాళ్ళందరూ ఏడ్చుకుంటూ తీసుకెళ్ళి సమాధి కార్యక్రమం చేశారు.
కాల్చి ఉంటే దొరకకపోను, సమాధి చేశారు. క్రైస్తవుడు కొద్దిగా మందు మీద ఉంటాడు, అప్పుడప్పుడు మందేస్తాడు కాబట్టి తాగి చచ్చాడు అన్నట్టు అనుకున్నారేమో. ఈలోగా అదే ఊర్లో రోడ్డు వెడల్పు చేయడానికి కాంట్రాక్ట్లో చేరు కొలిసిన తర్వాత సమాధిలో నుంచి కూడా కొంత కట్ అయిందండి. బాగా వినండి, సమాధి నుంచి కూడా కట్ అయిన తర్వాత ఆ సమాధిని ఆ యొక్క ప్రొక్లైనర్లు వచ్చి లేకపోతే బుల్డోజర్లు వచ్చి అలాగా కట్ చేసి తీస్తున్నప్పుడు ఒక అస్థిపంజరం బయటకు వచ్చిందట. వచ్చినప్పుడు ఇంత పొడవాటి మేకు అక్కడి నుంచి బయటికి వచ్చిందట. ఇదేంటో ఇలాగ ఉంది, ఇక్కడ నుంచి ఎముక రావాలి కానీ ఇంత పొడవాటి ఒక రాడ్డు ముక్కల చీల ముక్క అలాగ వస్తుంది ఏంటని దాన్ని సపరేట్గా తీసి ఒక సైడ్లో పెట్టారట. ఎంత పొడవుతో చూడండి, ఇక్కడ దిగకొడితే కింది వరకు వెళ్ళిపోయింది, ఇక్కడ దాకా వచ్చిందట, ఎంత పొడుగు. అది వెళ్ళిపోయినప్పుడు ఆ సమాధి ఎవరిది అని అది ఫోటో తీసి వీడియో తీసి ఊరు వాళ్ళందరికీ పిలిచిన తర్వాత, లేదు ఈ యొక్క సమాధి పలానా వాడిది, మరి ఇది ఎలాగొచ్చింది, లేదు ఎక్కడి నుంచి వచ్చింది, లేదు అంటారా. ఇక్కడ కొట్టింది ఆ ఎముకకి ఇక్కడ అన్ని తగిలిపోయి లోపలికి పట్టేసుకున్నది అనమాట. ఎముకకి ఎముకలు జాయింట్ అయిపోయి లోపలికి వెళ్ళిపోయాడు. అప్పుడు తీస్తే ఓహో ఈమె ఈయన మామూలుగా చావలేదు, ఆమె చంపేసి ఏం తెలియనట్టు నటించింది అని చెప్పి దాన్ని తీసుకొచ్చి ఎన్ని సంవత్సరాల దగ్గరికి ఎన్నో సంవత్సరాలు అయిపోయిందట, పది పదిహేను సంవత్సరాలు అయిపోయిన తర్వాత అప్పుడు కథ తిరిగిందనమాట. ఒక సినిమా స్టోరీ లెక్క అయిపోయింది. అప్పుడు దాన్ని తీసుకొచ్చి శుభ్రంగా కొడితే మరి ఇంకేముంది, దెబ్బకి దయ్యం బయటపడింది. ఆ కొట్టిన దెబ్బలకి చాలలేక ఇద్దరు కలిసి చంపేమని ఒప్పేసుకుందట. చూడండి, అంటే ఇలాంటివి దొరుకుతాయి కొన్నిసార్లు. అనుకోవచ్చు ఎవరు చూడట్లేదు కదా, అయిపోయిందిలే. ఏబేలు అలాగే కయీను ఇద్దరు కూడా దేవుని సన్నిధిలో అర్పణ అర్పించడానికి వెళ్ళినప్పుడు దేవుడు ఏబేలు అర్పణ తీసుకుంటాడు, కయీను అర్పణ తీసుకోలేదు. కోపం అయిపోయి దేవుడు నీకు మెచ్చుకోవాలా నాకు నచ్చుకోవాలని చెప్పి వెంటనే తమ్ముడిని చంపేస్తాడు. ఎవడు? కయీను. ఆది కాండం నాలుగో అధ్యాయంలో ఉంటుంది, చదవండి. చంపేసి ఎక్కడ తీసుకుని పాతేస్తాడండి, తెలియకుండా, ఎవరు కనబడక మూడో కంటికి తెలియకూడదు అన్నట్టు. కానీ ఏబేలు ఒక రక్తం అక్కడ కారి ఉంటుంది, ఆయన రాయితో కొట్టి చిత్త కొట్టి చంపేస్తాడు. నెత్తంత బద్దలైపోయి నెత్తురంతా కిందికి రాలి ఉంటా రక్తం అట దేవుడికి మొరపెట్టిందట. నీతిమంతుడైన ఏబేలు రక్తము మొరపెట్టిందట, ప్రభువా అన్యాయంగా నా యొక్క సహోదరుడు నాకు కొట్టి చంపేశాడు కదా, ఇలా ఊరుకుంటే ప్రభు ఇంకా అనేక మందికి చంపుతూ వెళ్తాడు మూర్ఖుడు, ఈయన్ని ఒక మరి హంతకుడైపోయాడు, ఇతనికి తీర్పు తీర్చు ప్రభు అని చెప్పి, మరి నా రక్తం కొరకు ఏదో ఒకటి నువ్వు చేయాలి ప్రభు అని చెప్పి రక్తం మొరపెట్టిందట.
నీతిమంతుని యొక్క రక్తం. ఒకవేళ పాపం ఆ భర్త చనిపోయేటప్పుడు కూడా ఒక మాట ఆయన అని ఉంటాడేమో, ఎంత మత్తుకున్నాడో ఎంత ఎలాంటి వాడైనా సరే ఇద్దరు ప్లాన్ ప్రకారంగా చంపినా కానీ చెప్పి ఉంటాడు, ఎందుకే నీకు కావాలంటే వీడితో వెళ్ళిపో, నాకు బతకనిచ్చి అని చెప్పి ఉంటాడేమో. వాళ్ళిద్దరు కలిసి చంపేశారు, లాస్ట్కి దొరికిపోయింది. ఆ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించాను ఒకసారి. తర్వాత సెంట్రల్ జైలుకి పంపారో లేకపోతే దాన్ని కూడా చంపేశారో అటు తర్వాత కథ మనకు తెలియదు. కానీ ఈ యొక్క విషయాన్ని మీరందరూ కూడా అర్థం చేసుకోండి. అర్థమవుతుందండి? కావున రహస్యంగా చేసిన తప్పులు అన్ని కనుక దేవుడు చూస్తే, మీకు అర్థమైందా? అన్ని తప్పులు కనుక దేవుడు ఎంచితే, ఇక్కడ బైబిల్లో అన్నాడు, అన్ని తప్పులు ఎంచితే ప్రభు ఎవడు నిలబడగలడు అంటే ఒక్కడు కూడా నిలబడలేడు అని రాయబడింది అక్కడ. ఒక్కడు కూడా నిలబడలేడట. నీలో ఈ తప్పు ఉంటే ఇంకొకళ్ళు ఇంకో తప్పు ఉంటుంది, అందరిలో తప్పులు ఉంటాయి. అందుకే పౌలు బైబిల్లో మరి యాకోబు గారు కూడా అన్నాడు, మనమందరము కూడా తప్పిపోతున్నాము అన్నాడు. అంటే అంత పెద్ద భక్తుడు తప్పిపోతున్నామని ఎందుకు అన్నాడు? ఎందుకు అన్నాడు? ఆలోచించండి ఒకసారి. అంటే ఒక వ్యక్తి ఎవరైనా బలహీనతలో కనబడినప్పుడు అతన్ని వేలెత్తి చూపే అర్హత ఎవరికి లేదు. ఎందుకంటే నువ్వు కూడా ఎక్కడో తప్పిపోయి ఉంటావు. నువ్వేమైనా దేవుడు అయిపోయినావా లేకపోతే దేవదూత అయిపోయినావా? కాదు కదా, ఏదో ఒక లోపం నీలో ఉంది కదా. మరి పక్కవాడు చూసి ఎందుకు నువ్వు చులకన చేయాలి అని చెప్పి దేవుడు నీకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అందుకని ఈ రోజున మనమందరము తప్పిపోతున్నాము. ప్రార్థనలో తప్పిపోయేటువంటి వారు ఉన్నారు, విశ్వాసంలో తప్పిపోయేటువంటి వారు ఉన్నారు, దేవుని సన్నిధిలో నిలబడేటువంటి విషయంలో తప్పిపోయేటువంటి వారు ఉన్నారు. మరి ఈ రోజు నువ్వు ఎక్కడ తప్పిపోతున్నావు? కొంతమంది ప్రార్థనకు రారు, తప్పిపోతారు, గాడి తప్పిపోతారు, తొలగిపోతారు, దారి తొలగిపోతారు. చివరి రోజులు ఎక్కువ భక్తి ఉండాలేమో, ఉండాలా వద్దా? చెప్పండి, ఉండాలా వద్దా? ఈ రోజు ప్రభు చరువులు ఎంత భక్తితో ఉండాలి మీరు? ఆ కొంతమంది ఆ మాత్రం దేవుడు అంటే కొంత కాస్త కూస్తా ఉన్నోళ్ళు టార్చ్ లైట్ పట్టుకుని మళ్ళీ వచ్చారు రాత్రి పూట. వాళ్ళు స్త్రీలే, మీరు స్త్రీలే, వాళ్ళకి నీకు తేడా ఏముంది చెప్పండి? వాళ్ళు ఏమైనా భర్తలు వెంట పెట్టుకుని వచ్చినారా? లేదు. ఏ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఏమైనా ఎలుగుబంటి ఎదురైందా, పులి ఎదురైందా, దొంగలుగానే ఎదురయ్యారా? లేదు. మీకు అర్థమవుతుందా? ఒక నిష్ఠత మీకు ఉండాలి, ఒక భక్తి మీకు ఉండాలి, ఒక విశ్వాసం మీకు ఉండాలి. తప్పిపోతున్నారు, ఎన్ని మార్లు తప్పిపోతున్నారు. ఒక చోట అంటాడు భక్తుడు, నా తప్పులని నా పాపాలని ప్రభా నాకు తెలియజేయ అంటున్నాడు. ఎంత మంచి మాట అండి. ఇలాంటి ప్రార్థన ఎవరైనా చేస్తున్నారా? ప్రభా నేను ఎన్ని తప్పు నాకు తెలియకుండా ఎన్ని తప్పులు చేసి ఉంటాను, ఎన్ని చూపులు చూసి ఉంటాను, ఎన్ని మాట్లాడి ఉంటాను, ఎన్ని విని ఉంటాను, ఎన్ని ఊహించి ఉంటాను. అర్థమైందా? ఎన్ని నాకు చెప్పు ప్రభా అంటున్నాడు. చూడండి, ఆ వాక్యం చదివి మీకు వినిపిస్తాను. ఇన్ని మాటలు ఉన్నాయండి బైబిల్ గ్రంథంలో, ఇన్ని దేవుడు చెప్తున్నాడు. మరి ఇవన్నీ కూడా మీరు మనసులో పెట్టుకోవాలి.
ఇవన్నీ నాకు చెప్పు ప్రభువా అంటున్నాడు. నా తప్పులెన్ని, నా పాపములెన్ని, ఎన్ని అంటున్నాడు. ఎన్ని చెప్పు నాయన, ఏటేటి నా తప్పులు నాకు నేనే నేను పెద్ద పరిశుద్ధుడిని అని అనుకోవట్లేదు, కానీ చెప్పు ప్రభువా అని అడుగుతున్నాడు ఆయన దేవునికి. మరి ఈరోజు నీవు ఎలా ఉన్నావు? ఎలా ఉంది నీ పరిస్థితి ఈరోజు? నువ్వు ఎలాగ ఆలోచిస్తున్నావు నువ్వు? ఎంత మంచి మాట అయితే తెలిసిన, నా తప్పులెన్ని అంటున్నాడు. మరి మీరు చెప్పండి, మీరేమనుకుంటున్నారు? నిజంగా ఈ మాటలు అర్థమైతేనండి మనము భయపడతామండి. ఎంత భయపడతామంటే చాలా భయపడతాం. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా చెప్తున్నాడు, నా తప్పులు ఎన్ని, నా పాపములు ఎన్ని, ఏమండి నా యొక్క అపరాధములన్నీ నాకు తెలియజేసిన ఎడలా నేను సరి చేసుకుందునయ్యా అంటున్నాడు భక్తుడు. మరి ఈరోజు నీవేదైనా తప్పు చేస్తే భయపడవా? ప్రభువా నా తప్పు క్షమించు. చూడండి, యోబు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో అంటున్నాడు. ఒకసారి ఆ మాట చదువుదాం రండి. నేను తప్పు చేసిన యెడల తప్పు నా మీదికి వచ్చును కదా అంటున్నాడు. ఒకవేళ తప్పు చేస్తే తప్పు నా మీదికి వస్తాయి, కాబట్టి నా తప్పులెన్ని నాకు క్షమించు ప్రభువా, ఎన్ని ఉన్నా అది నాకు తెలియదు, నీకు తెలుసు అది, కావున దయచేసి నన్ను క్షమించు అని చెప్పి భక్తుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా ఈ మాట మీకు అర్థం అవ్వాలండి. దేవుడు ప్రేమించేవాడండి, దేవుడు క్షమించేవాడు. ఆయన క్షమిస్తాడులే క్షమిస్తాడే అని ఊరుకుంటే సరిపోదు. చూడండి, యోబు గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. యోబు గ్రంథం పదమూడు ఇరవై మూడు, నా దోషములన్నీ నా పాపములన్నీ నా అతిక్రమమును నా పాపమును నాకు తెలియజేయము. బా, ఎంత మాట అండి ఇది. ఇలాంటి ప్రార్థన ఎవరైనా చేశారు ఇప్పటిదాకా?
ఈ రోజంతట్లో ఎన్ని రకాల చెడు ఆలోచనలు వచ్చినాయి, ఈ వారం అంతట్లో ఎన్ని తప్పులు చేశాను. తప్పు అంటే ఏదో అనుకుంటున్నారేమో, దేవుని మాట వినకపోవడం కూడా తప్పే, దేవుని చిత్తం నెరవేర్చకపోవడం కూడా తప్పే, దేవుని చిత్తానికి ఎదిరించడం కూడా తప్పే. కొంతమంది మాట వినకుండా తిరుగుబాటు చేస్తారు, తిరుగుబాటు చేస్తారు, మాట మీద నిలకడ ఉండదు. అర్థమైందా? అది కూడా తప్పే అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకంటే చూడండి, నా తప్పులెన్ని అన్న, నా దోషములన్నీ క్వశ్చన్ మార్కు, నా పాపములన్నీ క్వశ్చన్ మార్కు, నా అతిక్రమములు నా పాపములు నాకు తెలియజేయమంటున్నాను. తెలియజేయ ప్రభు, సరి చేసుకుంటాను ప్రభు అంటున్నాను. మరి ఈరోజు మీకేదైనా తప్పు తెలియజేసి సరి చేసుకుంటున్నారా? కరవడానికి వస్తున్నాను. మనొకరికి చెప్పాను, నువ్వు నాటకాలు ఆడకు, దేవుడు చూస్తున్నాడు. ఇంత మిస్టేక్ చేస్తారండి, కొద్దిగా క్షమాపణ అడగాలండి. నిజంగా చెప్పాలంటే వినాలి. ఒక దేవుని సేవకుడు ఎంత ఒత్తిడితో ఉంటాడో, లేకపోతే ఒక సంఘంలో బాధ్యత కలుగుతున్నటువంటి ఒక వ్యక్తి జీవితం ఎంత భారంగా ఉంటుందో, అటువంటి వారికి మనసు గాయపడితే ఎలా ఉంటుందో కొద్దిమంది మీకు కూడా చెప్తున్నాను, నేర్చుకోండి. ఇది పొరపాటున ఏదైనా జరిగిందనుకోండి, మీరు వెంటనే క్షమించండి అంటే సరిపోతుంది. దానికి ఆర్గ్యుమెంట్ వల్ల నిన్న దినాన్ని ఒక సేవకుడు నాతో కొద్దిగా గట్టిగా మాట్లాడినాడు. నేను ఆయన కంటే ఎక్కువ కూడా మాట్లాడగలను, కాకపోతే నేను ఒకటే అన్నా, సార్ క్షమించండి సార్, నెక్స్ట్ టైం అలా జరగదు సార్ అని. అంతే. ఇంకోసారి అన్నాడు, ఏడండి అలాగా ఇలాగంటే, అయిపోయింది సార్ క్షమించండి, నెక్స్ట్ టైం అలా జరగదులేండి అన్నాడు. రెండు సార్లు క్షమాపణ క్షమాపణ అనేసరికి అతను కూల్ అయిపోయాడు. మళ్ళీ ఆయన ఈ మనిషి ఇంత గట్టిగా మాట్లాడినా ఒక్క మాట అటు నుంచి మాట్లాడట్లేదు. మాటకు మాట అయితే నువ్వెంత నేనెంత అంటే అప్పుడప్పుడు కొలాయిలో చూసుకోరా మీరు? అవరా కిరాణా షాప్లో, ఏరు దగ్గర, బోరింగ్ దగ్గర అవరా? అవుతాయి, అవ్వకుండా ఉంటాయా? ఎంత భక్తురాలైనా భక్తుడైనా అప్పుడప్పుడు అవుతుంటాయి. కానీ ఒకటి పొరపాటున నువ్వు ఏదైనా చేసి ఉంటే క్షమించండి అని ఒక్క మాట అడిగితే అవతల వ్యక్తి కూడా పోన్లే దారికి వచ్చాడు అనుకుంటారు. కానీ అనేక మందికి నేను చూస్తున్నాను, ఏదైనా మిస్టేక్ చేసిన వాళ్ళు క్షమాపణ అడగట్లేదు. చాలా తప్పు. అంటే నీ పాపము మోస్తున్నావు, నువ్వు మూట కడుతున్నావు. మొన్న చేసింది పాపము, ఇప్పుడు మరలా చేసి ఇంకా మూట, ఇంకా మూట, నీ పాప మూట పెరుగుతూనే ఉంది, తరగటం లేదు. గుర్తు పెట్టుకోండి, అది దేవుడి వాక్యంలో నా ఎన్ని తెలియజేయ ప్రభు అంటే దేవుడు వాక్యం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. వాక్యాన్ని నువ్వు వినాలి, వాక్యాన్ని నువ్వు ఆలోచన చేయాలి. చూడండి, చివరిగా మాట చదివి ముగిద్దాం. ఇక్కడ ఏమంటున్నాడంటే, నా అతిక్రమమును నా పాపమును నాకు తెలియజేయము.
నీవేళ నీ ముఖమును మరుగు చేసుకుంటివి, నన్నేలా నీకు పగవానిగా ఎంచుచున్నావు. ఇటు అటు కొట్టుకొని పోచున్న ఆకును నీవు వేధించెదవా, ఎండిపోయిన చెత్తను తరుముదువా అంటున్నాడు. నువ్వు ఎంతకాలం ఇలా ఊరుకుంటావు ప్రభువా? నేను తప్పు చేసి ఉంటే ఆ తప్పులు చూపించు, నేను ఒప్పుకుంటాను అంటున్నాడు. కొంతమందికి ఇలాగమ్మా నువ్వు తప్పు చేస్తావమ్మా, అది కరెక్ట్ కాదంటే, ఏడా నేనెందుకు తప్పు చేస్తానైనా నువ్వు అలాగే అంటావు అన్నట్టు మాట మాట వచ్చింది అనుకో, ఏంటవుతుంది? అక్కడికి ఫైర్ అయిపోతుంది. సింపుల్గా ఒక మాట, సరే అయిపోయిందండి, అయిపోయిందంటే అంతే. నేను అప్పుడప్పుడు కొంతమందికి అంటుంటాను ఏంటంటే, ఒప్పుకోవట్లేదు చూసావా, ఇంత జరిగిన ఒప్పుకోవట్లేదు అంటుంటాను నేను. ఒప్పేసుకోవాలి, అయిపోయిందండి, ఇంకోసారి చూద్దాం, ఇంకోసారి అలా కావాలంటే సింపుల్ అయిపోయింది, అక్కడితో స్టాప్ అయిపోద్ది. ఆ ఏమైంది తర చూసుకుందా ఇదే అన్నారు అనుకో, మాటకు మాట పెరుగుతుంది. అంటే దేవునితో కూడా అదే సంబంధం కలిగి ఉండాలి మనం. ప్రభువా తప్పు అయిపోయిందా, ఈరోజు ఆదివారం నీ సన్నిధికి వెళ్ళవలసిన వాడు నేను బయటకు వెళ్ళిపోయానయ్యా. కొంతమంది కోరి కోరి ఆదివారం తప్పిపోతారు. ఆదివారం తప్పిపోవడం చాలా పెద్ద ప్రమాదం. అంత ఎమర్జెన్సీ అయితే తప్ప ఆదివారం బయటకు వెళ్ళడానికి లేదు, గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రం. ఇది అర్థం చేసుకోండి మీరందరూ కూడా. అంత పెద్ద పని అయితేనే తప్ప ఆదివారం రోజు బయటికి వెళ్ళవద్దు. ఒకవేళ వెళ్ళేవా, ఆదివారం వచ్చిన యొక్క కూలి అయినా ఆ రోజు వచ్చిన జీతమైనా దేవునికి పెట్టు. నీ మీద ఆదివారం తప్పినందుకు శిక్ష రాకుండా ఉండాలంటే. అర్థమైందా? కొంతమంది నాకు డ్యూటీ వచ్చిందండి, లేకపోతే నాకు కాలు లేదండి, వ్యాపారంకి వెళ్ళాలండి, ఇదిగో నాకు అక్కడ పిలిచారండి, నేను వెళ్ళకపోతే అక్కడ కార్యమే జరగదండి అనుకుని వెళ్ళిపోతారు. పెద్ద తప్పు అది. ఆదివారం రోజు తప్పడానికి వీల్లేదు. దేవుడు తప్పు అని అనట్లేదు, కాబట్టి గుర్తు పెట్టుకోండి. అందుకని మన తప్పులు మనకే తెలుస్తాయి. చెప్పండి, ఎవరు తెలుస్తాయి? నీ తప్పులు నీకే తెలుస్తాయి, పక్కవాడికి తెలియదు. కొంచెం తెలిసిన ఎవరైనా చెప్తే వ్యతిరేకిస్తారు. ఎవడరా నువ్వు, నా ఇష్టం రా, ఏం చేసి చేస్తాను రా, నీకేమి, ఎందుకురా తాగుతున్నావు, తాగితే తాగుతాను, నువ్వు ఇస్తున్నావు డబ్బులు అన్నట్టుగా వ్యతిరేకడేటట్టు వాళ్ళు ఉంటారు. కానీ ఒకవేళ మనసుతో వ్యతిరేకం అవుతున్నావేమో, ఎవరన్నా బుద్ధికి చెప్తే వ్యతిరేకం అవుతున్నావేమో, అది దేవుని దగ్గర పనికిరాదు కదా. దేవుని దగ్గర సరెండర్ అయిపోవాలి. కీప్ క్వైట్ రాయ్ అని సరే గజ్జ గజ్జ వణుకుతూ ప్రభా క్షమించు అని చెంపలేసుకొని మరి ప్రభా క్షమించు అని చెప్పి ప్రభు యొక్క పాదాలు పట్టుకొని ప్రభుని మనం స్తుతించే వ్యక్తులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. అది కావున ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో అందరూ కూడా ఒక తీర్మానం చేసుకున్న, ప్రభా నిజమే కదా, నేను అనేక మార్లు తప్పిపోతున్నాను, ఎన్నో మార్లు నిన్ను గాయపట్టాను ప్రభువా, నన్ను క్షమించయ్యా, ఈ రోజు నుంచి నేను అలాగ ఉండను, నీ మాట వింటానయ్యా, నీ మార్గంలో నడుస్తానయ్యా చెప్పి మోకాల మీద నిలిచారు ప్రతి ఒక్కరు. ప్రభు సన్నిధిలో ప్రభునకు మొరపెడుతూ ప్రభుని అడుగుదాం, ప్రభువా నా తప్పిదాలు క్షమించు, నా యొక్క తప్పులు క్షమించయ్యా, తెలిసి తెలిసి చేశాను, ఘోరమైన పాపమును నీ మాట వినకుండా దారి తొలగినాను, తెలిసి తెలిసి చేశాను ఘోరమైన పాపమును నీ మాట వినకుండా దారి తొలగినాను. నేనెంతో దౌర్భాగ్యుడను యేసయ్యా, నేనెంతో మూర్ఖుడను యేసయ్యా, నేనెంతో దౌర్భాగ్యురాలను యేసయ్యా, నేనెంతో మూర్ఖురాలను యేసయ్యా. అర్హత లేదు, యోగ్యత లేదు, దోషిని నేనయ్యా, కరుణించరావయ్యా. నీతి లేదు, భ్రాంతి లేదు, పాపిని నేనయ్యా, కరుణించరావయ్యా. ప్రభువా, చేసిన తప్పులు ఎన్నో నాకు తెలుసు, నీకు తెలుసు. చేసిన పొరపాట్లు ఎన్నో నాకు తెలుసు, నీకు తెలుసు. ఎన్నిసార్లు దారి తొలగిపోయాను అది నాకు తెలుసు, నీకు తెలుసు అయ్యా. మూడో కంటికి తెలియకుండా మేనేజ్ చేసానేమో కానీ నీ దగ్గర.